Garuda Puranam, మనుషులు చేసే 7 సాధారణ తప్పులు. చనిపోయాక నరకంలో వీరికి విధించే శిక్షలు ఏంటో తెలుసా? జీవితంలో ఏదో ఒక సందర్భంలో గరుడ పురాణం అనే పదం గురించి వినే ఉంటాం. భూలోకంలో మనుష్యులు చేసే తప్పులకు మరణం తర్వాత నరకంలో విధించే శిక్షల గురించి గరుడ పురాణంలో చెప్పబడింది అని చెబుతుంటారు. హిందూమతంలోని 18 మహాపురాణాల్లో గరుడ పురాణం ఒకటి. శ్రీమహావిష్ణువు తన వాహనమైన గరుడకి కొన్ని ముఖ్య విషయాలను చెప్పాడు. వాటి సారాంశమే గరుడ పురాణం. ఈ పురాణంలో నీతి, ధర్మం, పునర్జన్మ, మరణం తర్వాత జరిగే కర్మకాండలు, ఆత్మ ప్రయాణం, స్వర్గం, నరకం గురించిన వివరాలు విస్తృతంగా వివరించబడ్డాయి. మీరు జీవితంలో మెరుగుపడాలనుకుంటే లేదా సరైన మార్గంలో నడవాలని కోరుకుంటే గరుడ పురాణాన్ని చదవమని తరచుగా మన పెద్దలు లేదా పండితుల చెబుతుంటారు. ఎందుకంటే గరుడ పురాణంలో మరణానంతర జీవితంలో మానవునికి జరిగే కర్మ ఫలాలు కావచ్చు లేదా వారి పాప శిక్షలు కావచ్చు ప్రతిదాని గురించి వివరంగా ఉంది. వాస్తవానికి వివిధ పాపాలకు సంబంధించిన 28 రకాల నరకాలు, శిక్షలు గరుడ పురాణంలో ప్రస్తావించబడ్డాయి. అయితే మనుషులు అత్యంత సాధారణంగా చేసే కొన్ని తప్పులు, గరుడ పురాణం ప్రకారం ఆ తప్పులకు విధించే శిక్షలు ఏంటో ఇప్పుడు చూద్దాం. అంధకూపం. బతికి ఉన్నప్పుడు మీరు కలిగిన శక్తిని, వనరులను ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించకపోతే. మీకు తెలిసిన వ్యక్తి కష్టాల్లో ఉండి సహాయం కోసం ఎదురుచూస్తుంటే మీరు కళ్ళు మూసుకుంటే చనిపోయాక మీరు వెళ్లే చోటే అంధకూపం. ఇది నరకంలోని చీకటి బావి. ఎవరైతే అధికారాన్ని దుర్వినియోగం చేస్తారో, ఇతరుల బాధలను పట్టించుకోరో, ఒక బాధ్యతగల పౌరులుగా తమ కర్తవ్యాన్ని విస్మరిస్తారో వారందరికీ అంధకూపం ఒక భయంకరమైన శిక్ష. అంధకూపంలో పాపాత్ములు ఒంటరిగా, నిస్సహాయంగా ఉంటారు. వారి చుట్టూ భయంకరమైన అడవి జంతువులు, విషపూరితమైన కీటకాలు, భయంకరమైన సరీసృపాలు నిరంతరం దాడి చేస్తూ ఉంటాయి. వారు బ్రతికున్నప్పుడు ఎవరి బాధను పట్టించుకోలేదో, ఇప్పుడు ఆ బాధను అనేక రెట్లు ఎక్కువగా అనుభవిస్తారు. వారి కేకలు వినిపించే నాథుడు ఉండడు. వారిని రక్షించే వారెవరూ ఉండరు. అంధకూపం సహాయం చేయగల శక్తి ఉండి కూడా ముఖం చాటేసిన వారికి అంతిమ గమ్యం. తమిశ్రం. ఎవరైతే